కలిగినటువంటి ఒక చిన్నది ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి పిల్లరా. ఆ తల్లిదండ్రులు ఆ చిన్న బిడ్డను దేవుళ్ళు పెంచారు. ఆమె వయసు పది సంవత్సరాలు. దేవుళ్ళు పెంచారు తల్లిదండ్రులు, భక్తిలో పెంచారు. కానీ ఈ సిరియా రాజు యొక్క బలానికి ఇశ్రాయేలు యొక్క యుద్ధములో నిలువు లేక వారు బానిసలుగా తీసుకొని రాబడ్డారు. అయితే ఆ సిరియా దేశానికి వచ్చిన తర్వాత ఆ సిరియా రాజు యొక్క భార్య అయినటువంటి ఆమె దగ్గర దాసిగా పనిచేస్తా ఉంది. ఈమె. ఈ దాసిగా పనిచేస్తున్నప్పుడు ఆమె దగ్గర చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉన్నప్పుడు రోజు ఆ యజమాని గుర్తిస్తా ఉందట, ఏంటి ఈయన ప్రతిరోజు ప్రతిరోజు ఈ ఈ గొంతు మొదలుకొని అరికాల వరకు కూడా ఏంటి ఇలాగని ఒక అంగి వేస్తాడు, ఏ రోజు కూడా తన శరీరము కనబడనివ్వడు, చేతులు కనబడవు, కాళ్ళు కనబడవు, అసలు ఏంటి అని ఆలోచించింది. ఆమెకు ఏమి నిర్ధారణ అయిందంటే, ఏదైనా కానీ మా యజమానులను అడగాలని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. జాగ్రత్తగా గమనించండి పిల్లారా. అయితే ఇక్కడ తర్వాత మీరు చదువుకోండి ఆ భాగం అంతా, ఐదవ అధ్యాయం అంతా నేను చెప్పే మాటలు అక్కడ ఉంటాయి. వెళ్ళి అడిగింది, అమ్మగారు ఏంటి ఎప్పుడు మా అయ్యగారు ఇలాగనే ఉంటారు ఎందుకని అంటే, అప్పుడు చెప్పింది, ఈ దేశంలో గొప్ప యుద్ధవీరుడైన పరాక్రమశాలి బలవంతుడు రాజుగారు దగ్గర నమ్మకమైన సైన్యాధిపతి, అన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని విధాల బలవంతుడే, కానీ ఒక్క విషయంలో అతడు కృంగిపోతున్నాడు అని చెప్పింది. ఏమిటమ్మా విషయం? అక్కడ ఆగుదాం ఒక్క విషయం. ఈ దినాల్లో మనం గమనిస్తుంటాం ప్రియులారా, అన్ని విధాలుగా బలవంతులై ఉంటారు, అన్ని విధాలుగా ధనవంతులై ఉంటారు, అన్ని విధాలు ఘనవంతులై ఉంటారు, అన్ని విధాలుగా హెచ్చింపబడే స్థితిలో వారు ఉండొచ్చు. కానీ వారిలో ఉన్నటువంటి ఏదో ఒక లోపం వల్ల వారి జీవితాలు కృంగిపోతూ ఉంటాయి. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్తున్నాడు, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. జాగ్రత్తగా ఈ రాత్రికాలం ఆలోచించాలి. ఒకవేళ ప్రియమైన సోదరి సోదరుడా, ఆ నయమాన్ లాంటి స్థితిలో, అనగా నీకు ఒకవేళ ఏ స్థితిలో నువ్వు కృంగిపోతున్నావో, ఏ స్థితిలో బలహీనపరచబడుతున్నావో, ఏ స్థితిలో బలహీనంగా ఉన్నావో, ఏ స్థితిలో బాధపడుతున్నావో, ఏ స్థితిలో అవమానపడుతున్నావో, ఏ స్థితిలో అందరి చేత చీదరించబడుతున్నావో ఈ రాత్రికాలం ఆలోచించాలని దేవుని సేవకుడిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ ఏ స్థితిలోనైనా నువ్వు చిక్కుకొని ఉంటే ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న వాళ్ళారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతితో పాటు స్వస్థతను కూడా ఇస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే నిర్గమకాండం అంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, ఇక్కడ ఈ సిరియా రాజుకు అన్ని ఉంది, వజ్ర వైడూర్య మణులు మాణిక్యాలు బంగారం ఎండి అన్ని ఉన్నాయి, కానీ స్వస్థత లేదు, ఇచ్చేవారు లేరు, కలుగు చేసేవారు లేరు. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆ ఇంటికి వచ్చినటువంటి దేవునిలో ఎదిగినటువంటి ఆ దేవుని బిడ్డైనటువంటి ఆ చిన్నది ఎంత చక్కగా ఇశ్రాయేలులో చిన్నది అంటారు ఆమె పేరు బైబిల్లో. ఆ ఇశ్రాయేలు చిన్నది, ఆమెకు ఒక భారం కలిగింది. చాలా మంది అంటారు, నేను ఎడిపోతే నీకెందుకండి, మేము ఎడిపోతే మీకెందుకు, పదే పదే మమ్మల్ని బాగుపడండి, ప్రార్థన చేయండి, రక్షణ పొందండి అని చెప్తారు, ఎందుకు మేము ఏమైపోతే మీకెందుకు అనుకుంటారు చాలా మంది. కానీ ఈ చిన్నది భారం కలిగి ఉంది దేవుని యొక్క పట్ల, చాలా భారం ఉంది ఆమెకి. ఎలాగైనా సరే మా యజమానుడు బాగుపడాలి. స్తోత్రం. మనం కూడా అనుకుంటాం అప్పుడప్పుడు మా స్నేహితుడు బాగుపడాలి, నా ఇరుగు పొరుగు వారు బాగుపడాలి, లేకపోతే నా బంధువులు నాకున్నటువంటి వాళ్ళందరూ ఆనందించాలి, వాళ్ళందరూ బాగుపడాలి, ఆశీర్వదించబడాలని ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది ప్రియులారా. అలాగనే ఈ చిన్నదానికి కూడా ఒక మంచి కోరిక కలిగింది. ఎలాగైనా సరే నా యజమానుడి దగ్గరికి వెళ్ళి నేను చెప్పాలి అని ధైర్యము చాలక యజమానురాలతో మాట్లాడుతూ ఉంది. ఏమంటుందో తెలుసా? అమ్మా, షోమ్రోను దేశంలో దేవుని యొక్క ప్రవక్త ఉన్నాడు అక్కడ, ఆయన పేరు ఎలీషా గారు. అక్కడ కనుక మీరు పంపిస్తే, ఆ దేవుని దగ్గరికి వెళ్ళగలిగితే, ఆ దేవుణ్ణి ఆరాధించగలిగితే, ఆ దేవుని వాక్యం వినగలిగితే, ఆ దేవుణ్ణి ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధికి వెళ్ళగలిగితే మా యజమానుడు సుస్థపరచబడతాడమ్మా అని చెప్పేసింది. జాగ్రత్త గమనించండి ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆ చిన్నది ఎంతో భారం కలిగి ఉంది, ఆశ కలిగి ఉంది. ఈనాటి దినాల్లో కూడా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎంతో మంది రక్షించబడాలని, ఎంతో మంది మారు మనస్సు పొందాలని, ఎంతో మంది మార్పు చెందాలని, ఎంతో మంది వారికి ఉన్నటువంటి పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతన భవిష్యత్తులోకి రావాలని, నూతన జీవితాన్ని పొందుకోవాలని ఎంతో మంది అహోరాత్రులు ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ దినాల్లో. ప్రియమైన సోదరి సోదరుడా, ఈ రాత్రి ఒకవేళ నీకున్న అలాంటి ఒకవేళ ఆ బాధ బలహీనతలు ఉంటే ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చూస్తున్నాం. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళింది. అమ్మా, రేపే పంపించండి మా యజమాన్ని, షోమ్రోను దేశానికి పంపించండి. అక్కడ ఒక దైవ సేవకుడు ఉన్నాడు, ప్రార్థన చేస్తాడైనా. లేదమ్మా, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం. రాజుగారికి రైట్ హ్యాండ్ గా ఉంటాడు నా భర్త గారు, ఈ సైన్యాధిపతి. అందుకని ఆ రాజుగారు ఎన్నోసార్లు తాకీదులు రాసిమని పంపించాడు, ఎంతో మంది వైద్యుల దగ్గరకు పంపించాడు, ఎంతో రికమెండేషన్ చేశారు. ఏం చేసినా సరే ఈయనకు మాత్రము స్వస్థత కలగడం లేదమ్మా అని చెప్పింది. అమ్మా, నేను చెప్పే ఈ ఒక్క మాట వినాలి మీరు, ఈ ఒక్క మాట వినండి, పొమ్మనండి, అక్కడికి వెళ్ళమనండి, ఖచ్చితంగా ఈయన స్వస్థపరచబడతాడు. ఆమేన్. బాధల్లో ఉన్న వాళ్ళతో మనం నేర్చుకున్నది, మనం చూసింది, మనం విన్నది ఖచ్చితంగా చెప్పాలి. యోహాను పత్రికలో ఒక భక్తుడు అంటాడు, నేను చూసింది, నేను విన్నది సమస్తము నేను సాక్ష్యం ఇస్తున్నాను అంటాడు. అందుకే ఈ చిన్నది సాక్ష్యం ఇచ్చింది. ఇవాళ నువ్వు నేను మనమందరం కూడా దేవుని ద్వారా మేలు పొందిన మనం, రక్షించబడిన మనము, మారు మనసు పొందిన మనము కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన కార్యములు అనేక మందితో మనం పంచుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ చిన్నది అదే పని చేస్తా ఉంది, కృతజ్ఞత కలిగిన చిన్నది. వెంటనే వెళ్ళి చెప్పేసింది. చెప్పగానే ఆయన అన్నాడు, సరే ఇన్ని చూసాం కదా, ఈ ఒక్కటి కూడా చూద్దాం. దేవుని స్తోత్రం. చాలా మంది అంటారు కదా, ఇన్ని చూసాం కదా, ఆ ఐదు జరిగే కావనుకుంటారు. కానీ పిల్లరా, నీ విశ్వాసమే, నీ నమ్మకమే, నీ పట్టుదల, నీ ప్రార్థన, నీ క్రమము, నీ క్రమశిక్షణ ఖచ్చితంగా దేవుని కార్యాన్ని జరిగించి తీరుతుంది. హల్లెలూయా. ఆమె చెప్పిన మాటలు ఈమె చిన్న పిల్ల కదా అని కూడా ఆలోచించకుండా షోమ్రోను దేశానికి బయలుదేరాడు. ఎలా బయలుదేరాడు? సైన్యాన్ని వెంట పెట్టుకున్నాడు, కొన్ని గుర్రాలు తీసుకున్నాడు, దాని మీద ఎండి బంగారం అంతా సమర్థించ సర్దుకున్నాడు, ఆయన దగ్గరకు వెళ్ళాడు. పిల్లరా, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చెప్పాలి. ఎప్పుడైనా సరే మనము దేవుని దగ్గరకు వెళ్ళటం నేర్చుకుంటే ఆయన మనకు కార్యం చేయడానికి తొందరపడతాడు. ఆమేన్. చాలా మంది వెళ్ళలేరు, దేవుని దగ్గరకు వెళ్ళలేరు, దేవుని మందిరానికి వెళ్ళలేరు, క్రమంగా ప్రార్థన చేయలేరు, క్రమంగా ప్రభుని ఆరాధించలేరు, క్రమంగా దేవుని యొక్క సన్నిధిలో ఆయనతో గడపాలనే ఆశ చాలా మందికి ఉండదు ప్రియులారా. నీలో ఆ ఆశ ఉండాలి. స్తోత్రం. ఆశను బట్టి కార్యం. ఇంత ఎంత ఆశతో బయలుదేరాడు, రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజా, నేను షోమ్రోను దేశానికి వెళ్తున్నాను, అక్కడ ఉన్నటువంటి ఆ దైవజనుడికి ఒక ఉత్తర్వు రాసి పంపించు, రికమెండేషన్ లెటర్ ఇవ్వమన్నాడు. తీసుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు, ఇచ్చాడు. అది ఆయన చూశాడు. చూసిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఒకే ఒక్క మాట, నువ్వు వెళుతూ వెళుతూ యోర్దాన్ నదిలో ఎన్నిసార్లు అండి చెప్పాలా మీరు? ఏడు అంటే చాలా మందికి తెలియదండి, సరి సంఖ్య అది.
ప్రకటన గ్రంథములో ఏడు అనేటువంటి ఆ మాటను మనము ఇరవై రెండు సార్లు చూస్తాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏడు బూరలని, ఏడు బూరలు, లేకపోతే ఏడు, అన్ని ఏడు ఏడంకెల మీదనే ఎన్నో విషయాలు చూస్తాం మనం. ఏడు అనగానే సరి సంఖ్య. వెంటనే వెళ్ళాడు, ఈయన అనుమానించాడు, ఆయన అనుమానించాడు, అనుమానంగా వెళ్ళాడు. కానీ ఆ నది దగ్గరకు వెళ్ళాక ఆ పాట ఏంటి, ఈ కాలంలో ఎందుకు మునగాలి, ఈ నదిలో ఎందుకు మునగాలి, నేను అసలు అవసరం లేదు, నా దగ్గర చాలా నదులు ఉన్నాయి అన్నాడు. పనివాడు దగ్గర ఉన్న విశ్వాసం వల్ల అతను స్వస్థపరచబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అతని దగ్గర విశ్వాసం తక్కువగానే ఉంది, కానీ పక్కనే ఉన్నాడు పనివాడు. అయ్యా, వాళ్ళలాగా ఏళ్ళలాగా అంత డబ్బు ఇంత డబ్బు అడిగాడు ఆయన ఆ దైవ సేవకుడు? నువ్వు నాకు పదివేలు నేను బాగు చేస్తానన్నాడా? ఓ లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టినా ముందు తర్వాత నేను బాగు చేస్తానన్నాడా? నీకు అలాంటి ఏం చెప్పలేదు కదా. కేవలం కేవలం ఆ నదిలో ఏడు సార్లు మునగమన్నాడు. ఏమండి, దానిలో ఏం తప్పు ఉంది, లేకపోతే మనకు వచ్చిన నష్టం ఏంటి అని చెప్పినప్పుడు అప్పుడు ఆలోచించాడట. ఆలోచించి వెంటనే వెళ్ళి ఏడు మార్లు అక్కడ మునగ్గానే పసి పిల్లవాని దేహములాగా అయింది. ఆ వాక్యంలో చదువుకున్న తర్వాత మీరు పిల్లరా, పసి పిల్లవాని దేహం చూసారా? ఒక నమ్మకం, ఒక విశ్వాసము, ఒక పట్టుదల, ఒక క్రమము, ఒక క్రమశిక్షణ. ఈ దినాల్లో ప్రియమైన వాళ్ళారా, భక్తి అనుకుంటున్నామే కానీ చాలా మంది అసలు దేవుని సన్నిధికి వెళ్ళేవారు లేరు, దేవుని ఆరాధించే వాళ్ళు లేరు, దేవుని స్తుతించేవారు లేరు. పైకి మేము ప్రభుని నమ్ముకున్నాం, ప్రభు మాతో ఉన్నాడు, ప్రభు నాలో ఉన్నాడని చెప్పుకోవడమే కానీ క్రమశిక్షణ క్రమం కలిగి దేవుని సన్నిధికి వెళ్ళేవారి దినాల్లో కనబడటం లేదు. కానీ నువ్వు నేను మనమందరం కూడా అలాంటి ఆ చిన్నదాని యొక్క ఆ విశ్వాసమైనటువంటి కృతజ్ఞత జీవితంలో మనం ప్రయాణం చేయాలి. ఆమేన్. అప్పుడు మన జీవితాల్లో వెలుగు నింపబడుతుంది. కృతజ్ఞత గురించి చెప్తున్నాను, ఇంక రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మునిగిన వెంటనే స్వస్థత కలిగింది. మరి ఇప్పుడు ఏం చేయాలి ఆయన? మా జాగ్రత్తగా వినాలి. ఆయన ఏం చేయాలి ఇప్పుడు? వెళ్ళిపోవాలి తన దేశానికి. కృతజ్ఞత కలిగిన వాడు, దేవునికి స్తోత్రం, వెంటనే ఎదురుతిరిగి వెళ్ళిపోయాడు. అయ్యా నేను స్వస్థపరచబడ్డాను అంటే ఆయన చెప్పిన మంచి మాటలు ఏమిటో తెలుసా ప్రియమైన వాళ్ళారా? పరిశుద్ధ గ్రంథములు మనం అక్కడే ఈ మాటలు చదువుకున్న ఐదవ అధ్యాయములోకి వెళ్ళి పద్దెనిమిదవ వచనం, నా యజమానుడు ఉరుకుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన ఎడల, చూడండి ఎలాంటి నిబంధన చేసుకు ఇక్కడ ఇంతవరకు ఇంతవరకు దేవా నన్ను స్వస్థపరిచిన వారు లేరు, నన్ను బాగు చేసిన వారు లేరు, నన్ను విడిపించిన వారు లేరు. అయ్యా చాలా మంది మనం నేర్చుకోవాల్సిన విషయం ఒకటి, దేవుడు నన్ను విడిపించాడు అనే నిబంధనలకు మనం రావాలి. దేవా, నన్ను ఎవరు నాకున్న చెడ్డ అలవాట్ల నుంచి విడిపించలేకపోయారు, నాకున్నటువంటి చెడ్డ అలవాట్ల నుంచి తప్పించలేకపోయారు, నాకున్నటువంటి ప్రతి విధమైనటువంటి వ్యాధి నుంచి విడిపించేవారు లేరు. కానీ ప్రభువా, నువ్వు నన్ను విడిపించావు కనుక నా జీవితకాలం అంతా నీకు నేను కృతజ్ఞుడిగా, కృతజ్ఞురాలుగా జీవిస్తానని దేవుని దగ్గర నిబంధన చేయడమే కృతజ్ఞత. స్తోత్రం చెప్పు గట్టిగా. ఆయన అన్నాడు అలాగా, అయ్యా ఇక నుంచి మొదలుకొని నేను రిమ్మోను గుడిలో ఆనుకున్నాను నా రాజుగారి చేతి మీద నేను అది మొదలుకున్నాను. ఇదిగో ఇప్పుడు నేను ఒక నిబంధన చేసుకుంటున్నాను. చూడండి, ఇది మొదలుకొని నేను ఇంక ఎప్పుడు కూడా ప్రభువా నువ్వు నిజమైన రక్షకుడు అని, నిజమైన దేవుడు అని, వైద్యులకు పరమ వైద్యుడు అని నేను గుర్తించాను. కనుక నా జీవితంలో ప్రభువా ఇక నేను ముందు కొనసాగాలి. అయ్యా నాకు ఇలా నాకు ఇచ్చిన స్వస్థతను బట్టి నీకు వందనాలని ఆయన ఎంత చక్కగానో చెప్పాడు. ఐదు విషయాల్లో నయమాను ఐదు విషయాలు చూశాడు. నెంబర్ వన్, ఒకటి, నయమాను స్వస్థత పొందుకున్నాడు. స్తోత్రం. రెండవదిగా మనం చూస్తే విశ్వాసములో స్థిరపరచబడ్డాడు. ఇలా స్వస్థపరచబడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాగుపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? త్రాగుడు మానేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? బూతులు మానేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మారు మనసు పొందామని చెప్పుకోడు ఎంతమంది ఉన్నారు? కానీ వాళ్ళందరినీ మనం గమనించి చూస్తే స్థిరమైన మనస్సు లేదు. కొంతమందికి స్థిరమైనటువంటి మనస్సు లేదు. కానీ నయమాను అంత గొప్ప సైన్యాధిపతి అయినా అతడు మొట్టమొదటిగా స్వస్థపరచబడ్డాడు. రెండవది స్థిరపరచబడ్డాడు, అంటే స్థిరంగా నిలబడ్డాడు దేవుళ్ళు. స్తోత్రం. మూడవది పాప క్షమాపణ పొందాడు. గుర్తుపెట్టుకోండి, ఆయన ఒప్పుకుంటున్నాడు, ప్రభువా నేను మా రాజుగారి చేతి మీద ఆనుకొని ఆ రిమ్మోను గుడిలో ఉన్నప్పుడు ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను, నా పాపాలు క్షమించు, నా తప్పులు క్షమించు. నేను ఒకవేళ ఇంతవరకు కూడా తినే విషయము, త్రాగే విషయము, తిరిగే విషయము, మాట విషయము, ఏ విషయములో నీకు విరుద్ధంగా చేశానో ఇక నుంచి నేను అది చెయ్యను. స్తోత్రం చెప్పండి గట్టిగా. పాప క్షమాపణ పొందుకున్నాడు. నాలుగవది కూడా నయమాను నెమ్మది కలిగి జీవించాడు. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లారా, చివరి మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు ఎవరి కుటుంబంలో ఉంటే, యేసుక్రీస్తు ప్రభు వాక్యం ఎవరి కుటుంబంలో ఉంటే, యేసుక్రీస్తు వాక్యం ఎవరి హృదయంలో ఉంటే, యేసుక్రీస్తు ఎవరి జీవితంలో ప్రవేశిస్తే వాళ్ళకి నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషము కలుగుతుందని ఈ యొక్క సిరియా దేశంలో ఉన్న సైన్యాధిపతి సాక్ష్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఆమేన్.
ప్రియ సోదరి సోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మరొక విషయం చూడండి, ఇక్కడ దేవుని వాక్యాలు మనం చూడగలిగినప్పుడు కృతజ్ఞత అనే విషయం అది ఎంత ప్రాముఖ్యమో తెలుసా? నీకు ఒక మేలు జరిగినప్పుడు, నీకు ఒక ఉపకారం జరిగినప్పుడు, ఒక ఉన్నతమైన కార్యం దేవులను చూసినప్పుడు మనము కృతజ్ఞత కలిగిన జీవితం మనకు ఉండాలి. కృతజ్ఞత అనగానే దేవునికి లోబడి జీవించడం, దేవుణ్ణి మెప్పించి ఒప్పించి గొప్పగా ఆయన చేసిన కార్యాలు మనం ప్రచురణ చేయడమే కృతజ్ఞత. అందుకనే థెస్సలొనీక పత్రికలు అంటాడు పౌలు భక్తుడు, ప్రతి విషయంలో మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి ప్రతి విషయములో. మరొకసారి అంటాడు, అన్ని విషయాల్లో అంటాడు, మళ్ళీ అన్ని విషయాల్లో దేవునికి కృతజ్ఞత చెల్లించండి. కీర్తనాకారుడు ఎన్నో సందర్భాల్లో ఎన్నో వాక్యాల్లో ఆయన మాట్లాడే మాట, దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఒక మాట చదువుకుందామండి. నూట ఐదవ కీర్తనలోకి వెళదాం. అక్కడ ఒకటి రెండు వచనాల దగ్గర చూద్దాం. అక్కడ ఒక చక్కని మాట ఉంటుంది. ఆ యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములలో ఆయన చేసిన కార్యములను తెలియజేయాలి. ఈనాడు దినాల్లో చూడండి, తెలియజేస్తారా? ఏమండి, తెలియజేస్తారా? ఆలోచించండి. దేవుడు చేసిన కార్యాలు తెలియచేయరు, కానీ దేవుడు చేయలేదని నింద వేసి మాత్రం తెలియజేస్తూ ఉంటారు. ఎంత ఘోరమండి అది. ఇక్కడ మనం గమనిస్తున్నాం, కీర్తనకారుడు అంటున్నాడు, ఖచ్చితంగా ఆయన కార్యాలు మీరు తెలియచేయండి, ఆయన మీకు ఏం చేశాడో సాక్ష్యం చెప్పండి, మీ కుటుంబానికి ఏ విధంగా ఉపయోగపడ్డాడో, ఆదరించాడో, ఆశీర్వదించాడో మీరు పంచుకోండి. ఎందుకంటే ఇతరులు కూడా వారికున్న శ్రమల్లో, వారికున్న బాధల్లో, వారికున్న కష్టాల్లో, వారికి ఉన్నటువంటి విరుద్ధమైనటువంటి దేవునికి అలవాట్లలో ఒకవేళ కృంగిపోతే, ఇదిగో నువ్వు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి వాళ్ళు కూడా నిన్ను ప్రభువుని గుర్తెరిగి ఆయన మహిమపరిచేవారుగా ఉంటారు. అందులో నువ్వు కూడా దేవుని పనికి పాలిభాగస్తులుగా ఉంటావు. దేవుని స్తోత్రం. ఈ రాత్రి వేళలో ఈ కృతజ్ఞత కూడికలో ఈ కుటుంబం కూడా నయమానులాగా ఒక నమ్మకమైన కుటుంబంగా, నయమాను కుటుంబం లాగా ఒక నిబంధన కలిగినటువంటి కుటుంబంగా, నయమాను కుటుంబం లాగా ఒక కృతజ్ఞత కలిగిన కుటుంబంగా, నయమాను కుటుంబం లాగా ఒక నిశ్చిత కలిగిన కుటుంబంగా, నయమాను కుటుంబం లాగా స్థిరంగా దేవునిలో నిలిచి కడ వరకు జీవిత కాలమంతా కొనసాగే కుటుంబంగా దేవుడి నూతన సంవత్సరంలో సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృపా కనికరం కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నయమాను యొక్క వ్యాధిని బాగు చేసేవారు ఆ సిరియా దేశంలో ఏ ఒక్కరూ లేరు ప్రభువా. ఆ చుట్టు పరిసర ప్రాంతాల్లో అనేక ప్రాంతాలకు తిరిగి అనేక విధాలుగా వజ్ర వైడూర్య మరణ మాణిక్యాల ధనాన్ని ఖర్చు పెట్టుకున్న స్వస్థత లేని స్థితిలో ఉన్నాడు ప్రభువా. కృతజ్ఞత కలిగినటువంటి ఇశ్రాయేలులో చిన్నది ప్రభువా, చెప్పినటువంటి సాక్ష్యమును బట్టి, నీ కార్యమును బట్టి, దేవుని సేవకుని బట్టి ప్రభువా, ఎప్పుడైతే ఇక్కడ చెప్పబడిందో వెంటనే అతడు తండ్రి తగ్గించుకొని విని వెళ్ళి విశ్వసించి స్వస్థపరచబడి ప్రభువా, చివరికి తన జీవిత కాలమంతా నేను నీతోనే ఉంటాను ప్రభువా అని ఒక నిబంధన చేసుకున్నట్టు మేము చూసాం ప్రభువా. ఈ దినాల్లో ఎంతో మంది ఎన్నో కార్యాలు ప్రభు ఎదురు చూస్తున్నారు, చేసే దేవుడు నువ్వే ప్రభు. అనేక మంది అనేకమైనటువంటి ప్రభు మీకు విరుద్ధమైన క్రియల్లో ఉన్నారు, వారిని బాగు చేసే దేవుడవు నువ్వే, ప్రేమించే దేవుడవు నువ్వు, ఆదరించే దేవుడవు నువ్వు, కృప చూపే దేవుడవు నువ్వు నాయన. కనుక ఈ రాత్రి వేళలో ఈ మైక్ యంత్రం ద్వారా ఇదిగో ప్రభు నాయన, ఈ యొక్క తండ్రి నా ప్రభు లైవ్ ద్వారా అనేక మంది వింటూ చూస్తూ ఉంటుండగా ఈ రాత్రి ఎవరైతే ఏ బాధలో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ చెడు అలవాట్లకు బానిసై బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఆయన కృపలో మీరు జ్ఞాపకం చేసుకొని ఈ నూతన సంవత్సరంలో అట్టి వారందరికీ నూతన జీవితం, అట్టి వారందరికీ ప్రభువా అయా నూతన కార్యాలు వారి పట్ల జరిగిస్తూ అమూల్యమైనటువంటి మీ ప్రేమకు పాత్రులుగా చేయమని, అట్టి బిడ్డలందరినీ కూడా మీరు స్వస్థపరిచి బాగు చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగాయుగములు దేవుడు మనకును, మన కుటుంబములకును, సేవా పరిచర్యకును, ఈ గ్రామమునకును, గ్రామస్తులకును, గ్రామ పెద్దలకును కూడా సదాకాలము
కాలము దేవుడు తోడై నిండైన దీవెనలు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు. మీ అందరికీ.